బా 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 బా
రేయ్
బా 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 పూర స్టాప్. బా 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 బా.
ఒరే, నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా?
దీపావళి స్పెషల్. నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా? లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి, కింద కాకరపోతులు కాలుతుంటాయి.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంటి?
అది ఆ, దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు. ఆ,
మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో.
No compromise, no.
Hey, it's okay man, take it easy.
నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా?
అవును నాన్న, ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు. రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగారు. కాంపన్సేషన్గా ఒక సిక్స్ Six months salary ఇచ్చేసి బ్యాలెన్స్ అవుద్ది.
Yeah.
Six months salary
yeah.
ఏ ఇవ్వవా?
నేనివ్వను.
అక్క, అటు చూడు, ఇటే వస్తున్నారు వాళ్ళు.
కామ్గా కూర్చో.
రేయ్ జరగరా, జరుగు.
చెప్పు.
మా అక్కనేం అనొద్దు.
అంటే ఏం చేస్తావురా?
నాకు తెలుసు, మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్కను అల్లరి చేశారు. ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నామని గొడవ చేయొద్దు. ట్రైన్ లక్డీకాపూల్ దాటింది, కాసేపులో ఖైరతాబాద్ స్టేషన్ వస్తుంది, అప్పుడు చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఏం చెప్తావురా?
Don't touch, stop it.
రే
Khairatabad station వచ్చేసింది, ఏం చేస్తావురా నువ్వు?
ఎబ్బా.
వీడేనా ఖైరతాబాద్ హీరో? ఎవడ్రా నువ్వు? ఎవడివి బే? ఏంట్రా నువ్వు నన్ను కొడతావా? నువ్వేనారా ఖైరతాబాద్ హీరో? నువ్వేమన్నా పెద్ద పుడింగా?
వాళ్ళకంటే నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు. నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు, బట్ I want you. నువ్వు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు. నీ కౌగలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలీదు.
No!
ఇది గడిరా.
No! Daddy! Daddy! Daddy!
ఏ డార్లింగ్, ఎవరది?
ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది.
మీ డాడీ నన్ను రేప్ చేశాడు జైల్లో. ఇప్పుడు మా మనుషులు నిన్ను రేప్ చేస్తారు, మీ డాడీకి వెళ్ళి చెప్పు. రే తీసుకెళ్ళి రేప్ చేయండి రా. రే వినపడాలి అరుపులు.
రే నా కొడక, నిన్ను చంపేస్తారా మా డాడీ? మీ అందరిలో ఏ ఒక్కడు మిగలడు. ఓ పోలీస్ ఆఫీసర్ని మీ గ్యాంగ్ లోనే పెట్టారా మా డాడీ? నువ్వెలా అరెస్ట్ అయ్యావనుకున్నావు? మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు.
చెప్పు చెప్పు చెప్పు. ఎవడాడు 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 ఎవడాడు? చెప్పు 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 ఎవడాడు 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 ఎవడాడు?
కొట్టకురాని.
చెప్పు
I know his father.
చెప్పు.
Surya.
Surya పేరు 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 చెప్పు.
Suryanarayana.
Suryanarayana
Ex cop.
ఎక్కడుంటాడు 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 చెప్పు.
Suryanarayana.
Pashupati ఎక్కడ? హలో,
అతని పేరు సూర్యనారాయణ.
ఇప్పుడెక్కడ?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు. వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు.
వాడెవడు? వాడి డీటెయిల్స్ ఏంటి?
మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు. డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలీదు. వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది. ఫ్యాక్స్ చూడు.
నమస్కారం సూర్యనారాయణ గారు, నా పేరు అలీబాయ్. మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అట, నిజాయితీ గల ఆఫీసర్ అట. మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట. రే సార్, కొడుకుని తీసుకురండి రా. నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే?
అవునరా, నేనే కృష్ణ మనోహర్ని. ఏం చేస్తావురా సాలే?
అలీబాయ్, అలీబాయ్, వాణ్ణేం చేయకండి ప్లీజ్, వాణ్ణేం చేయకండి. వాణ్ణేం చేయకండి.
నన్నే లోపలేస్తావరా?
మీ కాళ్ళు పట్టుకుంటా, మీ కాళ్ళు పట్టు.
నాన్న వద్దు నాన్న, నాటకాలు నువ్వు పట్టుకోవడం ఏంటి?
రే రే నువ్వు ఊరుకోరా
నాన్న వద్దు,
కాళ్ళు పట్టుకో,
అలీబాయ్, మీ కాళ్ళు.
వద్దు నాన్న,
కాళ్ళు పట్టుకో, వదిలేస్తా.
నాన్న వద్దు, వద్దు నాన్న.
రే రే నాన్న, రే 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 నాన్న, రే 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 నాన్న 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 నాన్న, రే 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 చూడరా, రే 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 చూడరా, రే చూడరా, చూడరా. అజయ్ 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 రే అజయ్ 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 అజయ్.
అంటే ఈడు నీ కొడుకు కృష్ణ మనోహర్ కాదా?
చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు. వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు? వీడు వీడిని కొడుకు కాదు కదూ?
అవునరా, వీడు నా కొడుకు కాదు, అనాథరా వీడు. చేరతీసి పెంచాడు, నా కొడుకులా పెరిగాడు. అనవసరంగా వాడిని చంపావు కదరా.
నీ కొడుకు ఎవడు? ఎవడు? ఎవడు చెప్పరా? ఎవడు చెప్పరా?
Krishna Manohar I P S, Indian Police Service fifty seventh batch, batch number three two five six seven, trained at Dehradun, topper in the batch, Krishna Manohar I P S, son of Suryanarayana.
मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय पुलिस।
వాడు నా కొడుకురా. చూసావా, చెప్తూ ఎంత గర్వపడుతున్నానో. తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు? నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రా ఇది. ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రా ఇది. నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలీదురా. Am I right?
You're right. ఎక్కడున్నాడు?
He is under cover twenty-four hours, three hundred sixty-five days on duty.
సరే ఇప్పుడు చెప్పు, ఏం చేస్తుంటాడు?
వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు. పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని ఏరుతున్నాడు. కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు, ఏరుతున్నాడు. రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు. వ్యవసాయం. నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెధవొకడు. నన్ను ఏమైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు. పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు, జాగ్రత్త నాన్న అని పదిసార్లు చెప్పాను.
ఇన్నాళ్లకి నువ్వొచ్చావు.
తప్పదు మరి, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తారని నాకు భయం ఉంటుందిగా. ఎక్కడున్నాడు?
రే, నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు, చెప్పకపోయినా చంపుతావు. వాడెవడో నీకు తెలియకుండా దాచలేను. ఎందుకంటే నిన్ను చంపేది వాడే. చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు. భవిష్యత్తు కనిపించిందా? మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నీలాంటి వెధవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. Am I right? నన్ను చంపి వెళ్ళిపోతావు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడిని వదలడు. నిన్ను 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 అందరినీ లేపేస్తాడు. మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ థర్టీన్త్ నీది.
Nice meeting mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు.